హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanji Anjini. హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది అన్నపూర్ణ స్టూడియో నుంచి కృష్ణానగర్కి పోయే రోడ్ అనమాట. మా అబ్బాయి ప్రాక్టీస్లో ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా ఆ రోడ్డు పట్టుకొని ఈ రోడ్డు పట్టుకొని తిరుగుకుంటూ ఉండడమే మన పని. ఏం చేయాలా, తప్పదు. ఒక వారం కర్నూలులో, ఒక వారం హైదరాబాద్లో. కానీ కష్టానికి తగినంత ఫలితం రాకుండా ఫ్రెండ్స్. మరి ఏం అదృష్టం లేదో ఏం అర్థం కావట్లేదు. అంతా దేవుని దయ, మీ ప్రేమ అభిమానాలు ఉంటే ఏదైనా సాధించగలమని నమ్ము నమ్ముతున్నాను ఫ్రెండ్స్. పోరాడదాం ఫ్రెండ్స్, చేతనైన కాడికి పోరాడదాం. చేతనైన కాడికి పోరాడి ఓడిపోయినా సంతోషమే. పోరాడకుండా ఓడిపోకూడదు అనేది నా ఫస్ట్ నుంచి ఉన్న ఆలోచన. ఏదైనా పోరాడి ఓడిపోవాలా. పోరాడకుండా ఓడిపోతే ఒకవేళ పోరాడి అంటే వస్తుందేమో, సాధిస్తుంటేమో అనే ఒక ఆలోచన ఉండు పడిపోతుంది. ఓడిపోయినా కానీ మనం ప్రయత్నించంలే, మనకి లక్ లేదు అని ఒక సంతృప్తి అని ఉంటుంది కదా. దానికోసమే తిప్పలు పడుతున్నా ఫ్రెండ్స్. ఆర్థికంగా అయితే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాను, కానీ తప్పట్లేదు అబ్బాయి కోసం. ఏం చేద్దాం, అంత దేవుడు ఉన్నాడు. దేవుని దయ, తల్లిదండ్రుల ఆశీర్వాదం, సబ్స్క్రైబర్స్ల ప్రేమ అభిమానాలు, బంధుమిత్రుల ఆశీస్సులు అన్నీ ఉండాలి ఫ్రెండ్స్. మనిషి ఎదగాలంటే ప్రతి పదేళ్ళు చేతికున్న పదేళ్ళు ప్రతి ఏళ్ళు సహకరిస్తేనే గ్రిప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. పదేళ్లలో మీరు కూడా ఒకరు ఫ్రెండ్స్. చూడండి నా తిప్పలు చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, టీ తానికి పోతున్నాను. టీ తాగి తలనొస్తుంది ఉండి ఉండి, అందుకే టీ అయినా తాగుదామని వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. టీ తాగి వస్తాను. చూడండి ఫ్రెండ్స్, డ్రామా జూనియర్ తప్పకుండా చూడండి. మన అబ్బాయి చిన్న పాత్ర ఇచ్చినా పెద్ద పాత్ర ఇచ్చినా చేస్తున్నాడు. వస్తున్నాం, హైదరాబాద్కి వస్తున్నాం, చేస్తున్నాం. మీ సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా ముఖ్యం నాకు. నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇట్లు మీ Sanji Anji. మీ ప్రేమ అభిమానాలకు ఎప్పుడూ కట్టుబడి ఉంటాను.